అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Pakistan వక్ర బుద్ధి ఏ మాత్రం మారడం లేదు. బోర్డర్లో బరి తెగించి వ్యవహరిస్తూనే ఉంది. ఎంత బుద్ధి చెప్పినా కూడా భారత్ pakistan సరిహద్దుల్లో యుద్ధ పరిస్థితులు కమ్ముకొస్తున్నాయి. తీవ్ర ఉద్రిక్తతలు చోటు చేసుకుంటున్నా కూడా ఉగ్ర శిబిరాలే టార్గెట్ గా indian army విరుచుకుపడుతున్నా దాయాది దేశంలో మార్పు కనిపించడం లేదు. గత కొద్ది రోజులుగా జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో pakistan కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూనే ఉంది. పహల్గాం ఉగ్రదాడికి బదులుగా పాక్ ఉగ్ర స్థావరాలే లక్ష్యంగా indian army ఆపరేషన్ సింధూర్ పేరుతో మెరుపు దాడులు చేసింది. ఉగ్ర స్థావరాలపై భారత్ జరిపిన దాడుల్లో దాదాపు 100 మందికి పైగా ఉగ్రవాదులు మరణించినట్లుగా తెలుస్తుంది. అదే సమయంలో పాక్ రేంజర్లు బోర్డర్లో రెచ్చిపోయి వ్యవహరిస్తున్నారు. సరిహద్దుల్లో విచక్షణ రహితంగా కాల్పులు జరుపుతూ భారత పౌరుల ప్రాణాలు తీస్తున్నారు. indian army స్ట్రాంగ్ అటాక్ తో ఏం చేయాలో అర్థం కాని పాక్ సైన్యం అమాయకులను పొట్టన పెట్టుకుంటోంది. మరోసారి సరిహద్దుల్లో కాల్పులు జరపడంతో 15 మంది భారత పౌరులు మృతి చెందారు. 50 మందికి పైగా గాయపడినట్లుగా indian army ప్రకటించింది. ఇక మృతుల్లో నలుగురు చిన్నారులు కూడా ఉన్నారు. మృతులతో పాటు గాయపడ్డ వారందరూ కూడా పూంచ్ జిల్లాకు చెందిన వారుగా గుర్తించారు. అయితే గాయపడ్డ వారిలోనూ పలువురి పరిస్థితి చాలా విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక పూంచ్, తంగ్దర్ సెక్టార్లో పాక్ బలగాలు కాల్పులు జరుగుతున్నాయని పేర్కొంది. అయితే సాధారణ నివాస ప్రాంతాలే ఎందుకు లక్ష్యంగా పాక్ సైన్యం కాల్పులకు పాల్పడుతోందని indian army తెలుపుతోంది. అయితే భారత సైన్య కాల్పుల్లో పలువురు పాక్ సైనికులు మృతి చెందినట్లుగా పేర్కొంటున్నారు. మొత్తంగా ఆపరేషన్ సింధూర్తో పహల్గాం ఉగ్రదాడికి భారత్ అయితే స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. ఎల్ఓసి వెంట గ్రామాలపై విచక్షణ రహితంగా కాల్పులు జరుపుతూ పాక్ తన కుట్ర బుద్ధిని ప్రదర్శిస్తూ వస్తుంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత రెండో రోజు జమ్మూ కాశ్మీర్లోని కుప్వారాలోని కర్ణా ప్రాంతంలో pakistan సరిహద్దుల్లో మరోసారి కాల్పులకు బరితెగించినట్లుగా తెలుస్తుంది. ఈ విషయాన్ని భద్రతా బలగాలు వెల్లడించాయి. నిరంతరం కాల్పులు జరుపుతూ ఉండడంతో ఆర్మీ వెంటనే స్పందించింది. వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలి అని. అయితే పాక్ సైన్యం కాల్పుల్లో పలువురు ఆర్మీ సిబ్బంది కూడా మరణించారు. వాస్తవాధీన రేఖ వెంట కుప్వారా, బారాముల్లా, ఉరి, అఖ్నూర్ సెక్టర్లలో పాక్ కాల్పులకు దిగింది. కాల్పులతో పాటు ఆర్టిలరీ గన్స్ ను కూడా పాక్ సైన్యం ప్రయోగించినట్లుగా అధికారులు అయితే చెప్తున్నారు. పాక్ కవ్వింపు చర్యలను భారత్ సమర్థవంతంగా తిప్పికొట్టిందని పేర్కొంటున్నారు.